స్పెయిన్లోని చరిత్రాత్మక క్వెన్కో నగరంలోని ముపా మ్యూజియంలో కొత్త రకం డైనోసార్ అవశేషాలను ప్రదర్శనకు ఉంచారు. 7.5 కోట్ల ఏళ్ల క్రితం భూమిపై జీవించిన ఆ డైనోసార్ భాగాలను చూసేందుకు పర్యాటకులు ఆసక్తి కనబరుస్తున్నారు. ఆహారం కోసం ఎక్కువగా చెట్లపై ఆధారపడే ఆ రాక్షస బల్లి శిలాజాలు కొన్నేళ్ల క్రితం అనూహ్యంగా బయటపడ్డాయి. దాదాపు 6 నెలల పాటు శ్రమించి శాస్త్రవేత్తలు ఆ డైనోసార్ ఎముకలను వెలికితీశారు. పలు పరిశోధనల తర్వాత ఇటీవల మ్యూజియంలో ప్రదర్శిస్తున్నారు.
స్పెయిన్లోని చరిత్రాత్మక క్వెన్కో నగరంలోని ఫ్యూయెంటెస్ గ్రామంలో కొన్నేళ్ల కింద అనూహ్యంగా డైనోసార్ అవశేషాలు బయటపడ్డాయి. శాస్త్రవేత్తలు 6 నెలల్లో వాటిని వెలికి తీసినప్పటికీ పలు పరిశోధనల తర్వాత వాటిని క్వెన్కోలోని ముపా మ్యూజియంలో ప్రదర్శనకుంచారు. కుంకాసౌరా జాతికి చెందిన డైనోసార్గా వాటిని శాస్త్రవేత్తలు పేర్కొన్నారు. దాదాపు 7.5 కోట్ల ఏళ్ల కింద ఇవి భూమి మీద జీవించాయని, ఆహారం కోసం ఎక్కువగా మొక్కలపై ఆధారపడేవని తెలిపారు. డైనోసార్ ఊహాజనిత చిత్రాన్ని ఏర్పాటు చేసి దాని సమాచారాన్ని సందర్శకులకు వివరిస్తున్నారు. ముపా మ్యూజియంలో ఇప్పటికే పలు జాతుల డైనోసార్ల అవశేషాలున్నాయి. ఐరోపాలో ఇప్పటి వరకు గుర్తించిన డైనోసార్లలో ఇది కొత్త రకమని మ్యూజియం నిర్వాహకులు వివరించారు. కుంకాసౌరా జాతి రాక్షసబల్లి శిలాజాల అసాధారణ నాణ్యత, పరిమాణం పట్ల శాస్త్రవేత్తలు సంతృప్తి వ్యక్తం చేశారు. అన్ని డైనోసార్లలానే ఇవి కూడా భారీ పరిమాణంలో ఉండేవని పేర్కొన్నారు. వీటి మెడ చాలా పొడవుగా ఉంటుందని, అవి 6 మీటర్ల ఎత్తునున్న చెట్ల నుంచి అలవోకగా ఆహారాన్ని సేకరించేవని తెలిపారు. ఈ డైనోసార్లు 15 నుంచి 20 మీటర్ల పొడవుండేవని, 15 టన్నుల వరకు బరువుండేవని పేర్కొన్నారు. 2007లో మాడ్రిడ్ అలికాంటే మధ్య హైస్పీడ్ రైల్ లింకును నిర్మించే సమయంలో ఈ డైనోసార్ శిలాజాలు అనూహ్యంగా బయటపడ్డాయి. రైల్వే ట్రాక్ నిర్మాణ సమయంలో ఓ చిన్న కొండను తవ్వుతుండగా శిథిలాల కింద ఏదో అసాధారణంగా ఉన్నట్టు ఓ కార్మికుడు గుర్తించాడు. తొలుత మనిషి ఎముక అని అక్కడున్న వారంతా భావించారు. సమీపంలో ఉన్న ఓ పురావస్తు శాఖ అధికారికి చూపించారు. ఆయన అవి ఏవో జంతువుకు చెందినవని చెప్పడంతో అప్పటి నుంచి శిలాజాల వేట మొదలైంది. మొత్తం 50 మంది పాలియోంటాలజిస్టులు భారీ యంత్రాల సాయంతో 6 నెలల పాటు శోధించి 14,000 ఎముకలను వెలికితీశారు. పలు పరిశోధనల తర్వాత ఇటీవల ముపా మ్యూజియంలో ప్రదర్శిస్తున్నారు. రాక్షస బల్లి ఎముకలు పూర్తి స్థాయిలో లభ్యం కాకపోవడంతో వాటిని ఎముకల గూడు రూపంలో ప్రదర్శించలేకపోయినట్టు శాస్త్రవేత్తలు తెలిపారు.